ఒక మోటారు హై స్పీడు లో స్పీడ్ అని చెప్పడానికి మనకి ఎలా తెలుసుకోవాలంటే మోటార్ నేమ్ ప్లేట్ మీద పోల్స్ అని ఉంటాయి. ఈ పోల్స్ అనేవి ఎక్కువగా ఉంటే లో స్పీడ్, అదే తక్కువగా ఉంటే హై స్పీడ్ అని అంటాం. ఉదాహరణకి హై స్పీడ్ మోటార్కి టూ పోల్స్ ఉంటాయి. దీనికి ఒక ఫార్ములా కూడా ఉంది, N is equal to one twenty F by P. One twenty into F by P. P అంటే ఫ్రీక్వ పోల్స్, ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీ, ఎన్ అంటే సింక్రనస్ స్పీడ్. దీన్నే మనం ఆర్పిఎం అంటాం. ఇప్పుడు N is equal to one twenty F by P అని చెప్పాం కదా. So one twenty into fifty by అక్కడ టూ పోల్ అనుకోండి, ఎంత వస్తుంది? One twenty into fifty six thousand divided by two pole వేస్తే ఎంత వస్తుంది? Three thousand. So ఇది టూ పోల్స్ ఉంది కాబట్టి హై స్పీడ్ అనమాట. అదే ఫోర్ వేస్తే ఎంత వస్తుంది? సిక్స్ థౌజండ్ బై ఫోర్ ఎంత వచ్చింది? Fifteen hundred. అదే మనకి సిక్స్ పోల్ వేస్తే థౌజండ్. సో ఈ పోల్స్ అనేవి పెరుగుతున్న కొలది మనకి MotorSpeed అనేది తగ్గుతూ ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.